హలో హాయ్ అండి, అందరికి నమస్కారం. మహిళలకు భారీ శుభవార్త, నేరుగా బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు జమ అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి, మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. మహిళలకు భారీ ఊరటనిచ్చే అంశం, అది కూడా కేంద్ర ప్రభుత్వం కల్పిస్తున్న అవకాశం. అదేంటని అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నాం. మహిళలకు అందాల్సిన పథకాల విషయంలో మధ్యవర్తులు ఎవరూ లేకుండా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అంతేకాదు, వారికి అందాల్సిన డబ్బులను నేరుగా వారి ఖాతాలోనే జమ చేయనున్నారు. దీనికోసం వారి వివరాలను నిక్షిప్తం చేసేందుకు ఓ యాప్ను తీసుకొచ్చింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఇక్కడ తెలుసుకోండి. మహిళా సాధికారత లక్ష్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో పథకాలను అమలు చేస్తున్నాయి. దీనిలో కేంద్ర ప్రభుత్వం మహిళల ఆర్థిక స్వావలంబనను పెంపొందించేందుకు స్వయం సహాయక సంఘాలను, డ్వాక్రా గ్రూప్స్ను ప్రోత్సహిస్తుంది. ఈ సంఘాలకు బ్యాంకులు శ్రీనిధి ద్వారా రుణాలు అందిస్తున్న సంఘాల పురోగతిపై సమగ్ర సమాచారం కేంద్రానికి అందడం లేదు. దీని కారణంగా క్షేత్రస్థాయిలో ప్రాథమిక నిర్ణయాలు తీసుకోవడం కష్టంగా మారుతుంది. అందుకే ఈ సమస్య నుంచి బయటపడేందుకు ప్రభుత్వం లోకోస్ యాప్ను ప్రవేశపెట్టింది. జాతీయ జీవనోపాధి మిషన్ ఎన్ఆర్ఎల్ఎం ఆధ్వర్యంలో లోకోస్ యాప్ ద్వారా స్వయం సహాయక సంఘాల పూర్తి సమాచారాన్ని అప్లోడ్ చేయనున్నారు. సంఘం ఏర్పాటైన సంవత్సరం, సభ్యుల సంఖ్య, పొదుపు మొత్తం, బ్యాంకు రుణాలు, వాయిదా చెల్లింపులు తదితర వివరాలు ఈ యాప్లో పూర్తిగా నిక్షిప్తం అవుతాయి. దీని ద్వారా ఏ డ్వాక్రా గ్రూప్లో ఎంతమంది ఉన్నారు, ఎంత రుణం తీసుకున్నారు, ఎంత వడ్డీ చెల్లిస్తున్నారు అనే విషయాలు కేంద్ర ప్రభుత్వానికి త్వరగా తెలుస్తాయి. మహిళా సంఘాల సభ్యుల కోసం జీవన్ జ్యోతి బీమా, సురక్ష బీమా యోజన వంటి పథకాలను కేంద్రం అమలు చేస్తుంది. తక్కువ ప్రీమియంతో ఈ బీమా సదుపాయాన్ని పొందేలా ప్రోత్సహిస్తుంది. ప్రస్తుతం ఎన్ని సంఘాల సభ్యులు ఈ పథకాలకు లబ్ధిదారులుగా ఉన్నారనేది ఆన్లైన్లో నమోదు చేస్తారు. ఇప్పటి వరకు ఈ సమాచారం అందుబాటులో లేదు. ఇప్పుడు దీని ద్వారా సమగ్ర సమాచారం ఒకే చోట లభిస్తుంది. ఇక ప్రభుత్వ నిధులను మూడో వ్యక్తి చేతికి వెళ్లకుండా నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ కానున్నాయి. దీనికోసమే లోకోస్ యాప్ను తీసుకొచ్చారు. ఈ విధానం అమలైతే స్వయం సహాయక సంఘాలకు అందించే వడ్డీ రాయితీ, ఇతర ఆర్థిక సాయం నేరుగా వారి ఖాతాలో జమ చేయనున్నారు. ఆయా జిల్లాల అధికారులు దీని ద్వారా లబ్ధిదారులకు మరింత పారదర్శకంగా, ఎలాంటి అవకతవకలకు చోటు లేకుండా నేరుగా డబ్బులు అకౌంట్లోనే జమ అవుతాయని చెప్తున్నారు. అయితే ఇక్కడ కొన్ని రాష్ట్రాలు కేంద్రం అందించే డబ్బులను తామే అందిస్తున్నట్టు ప్రచారం చేసుకుంటున్నాయి. అంతేకాదు, కొన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వం అందించే డబ్బులను ఇతర అవసరాలకు వాడుకొని లబ్ధిదారులకు ఆలస్యంగా చెల్లిస్తున్నాయి. ఇటువంటి పరిస్థితులు లేకుండా ప్రభుత్వం ఈ కీలక నిర్ణయాన్ని తీసుకుంది. దీనిపై స్వయం సహాయక సంఘాల మహిళలు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. Subscribe for more videos. Thanks for watching friends.